చూడండి ఫ్రెండ్స్, జుట్టు ఏమంటే అసలు ఏమన్నా బాగుందా మీరు చెప్పండి.
ఇది పప్పు అది
ఇబ్బే కాదు, అదే వేయు అని చెప్పిన ఫస్ట్.
లేక గుండు గీకిద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్.
నువ్వు గీకించుకో first. Hello friends, good evening, welcome back to our channel Crazy Girl. అందరు బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే నేను ఈ జుట్టు అంతా ఇలా ఇరబూసుకొని ఏం చేస్తున్నా అంటే, మమ్మీని జడలు వేయమని చెప్తా. ఆ జడ వేసిన తర్వాత నాకు ఈ జడ వద్దు, ఇంకో జడ వేయమని నేను వీడియోలో ఇలా కావాలి అలా కావాలని మమ్మీని సతాయిస్తాను. మమ్మీ ఏమంటుందో ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. వీలైనంత వరకు నా వీడియోస్ అన్నీ క్రేజీగా ఉండాలని నేను ప్లాన్ చేస్తున్నా ఫ్రెండ్స్. నిజంగా ఏం చేయాలో తెలియట్లేదు, నిజంగా ఏం చేయాలో తెలియట్లేదు. బట్ నాకు వచ్చిన ఆలోచనతో మాత్రం నేను ట్రై చేస్తున్నాను అనమాట. మమ్మీని పిలుస్తా ఇప్పుడు. మమ్మీ రా. మమ్మీని అయితే ఇందాక నుంచి పిలుస్తున్నా ఫ్రెండ్స్, ఆమె మాత్రం రావట్లేదు బయటికి. వస్తుంది ఫ్రెండ్స్. మా అక్కడ కూర్చుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. ఇందాక నుంచి పిలుస్తున్నా, మెంటల్ మొహం రావట్లేదు. ఓమా రామా
చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ అయింది ఫ్రెండ్స్. చలికాలం పోయింది, ఎండలు అయితే మాత్రం ఇక్కడ చంపుతున్నాయి హైదరాబాద్లో. మేము రాదా ఏంటి ఇంకా?
ఫ్రెండ్స్ మమ్మీ అయితే వస్తుంది వస్తుంది వస్తుంది.
కాలుకి మళ్ళీ నొప్పి పుట్టింటుందా? జల్లి అంటే ఇంకా లోపలికి వెళ్ళింది అమ్మ చేదు.
వచ్చేసింది.
వచ్చేసింది.
పీకడానికా?
అమ్మ ఏది మమ్మీ గున్న కింద కుక్కలా పంది కుక్క.
ఎవరు నువ్వా?
ఫ్రెండ్స్ మమ్మీ అయితే వచ్చింది. జుట్టు పట్టి ఆగి తీసి ఇటు ఉల్లిగడ్డ జడ, ఇటు ఆలుగడ్డ జడ, ఇటు ఎల్లిపాయ జడ, ఇటు మల్లె మొగ్గ జడ, అన్ని జడలు ఇటు శామంతి జడ, ఇటు పూబంతి జడ అన్నీ వేస్తా ఫ్రెండ్స్.
అన్ని జడలు వేసావు.
చూడండి ఆ జడలన్నీ మీకు ఏం వస్తే వేసుకోండి మీరు కూడా.
వేస్తారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్.
నాకైతే తల బాగా చుండ్రు పట్టింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం చేయలేదు ఫ్రెండ్స్, గుండు గీక్కోవాలి. గుండు గీక్కొని కొంచెం చందనం రాసుకొని ఒక వారం అట్టుంటే ఇదంతా పోయింది.
నువ్వు రాయి మరి, నువ్వు ఫస్ట్ నువ్వు గుండు గీక్కొని తర్వాత నీకు సున్నం బొట్టు పెట్టుకున్న తర్వాత అప్పుడు
నామాలు పెట్టి మూడు.
మమ్మీ ఒకసారి నువ్వు ఊహించుకో, ఆవు ఎంత బాగుంటుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఫ్రెండ్స్ సాయంత్రం అయింది. నాకు చిరాకు వస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. ఈ జుట్టు దువ్వాలి అంటే జుట్టు బాగా ఊడిపోతుంది, అందుకే గుండు గీద్దాం అనుకుంటున్నాను. అవును ఫ్రెండ్స్, నాకు నిజంగానే ఉండే అసలు గుండు కొట్టించుకోవాలి. కానీ మళ్ళీ ఇంత హెయిర్ పెరగాలంటే కష్టం, ఎందుకంటే ఏముంది నా హెయిర్? ఏముంది ఫ్రెండ్స్, ఇంత హెయిర్ ఎంతసేపు మళ్ళీ పోయి విగ్గు చేసుకుంటే ఇంతకంటే డబల్ త్రిబుల్ ఉంటుంది. విగ్గు చేసి పెట్టుకుంటే రోజుకు ఒక మోడల్ పెట్టుకోవచ్చు. విమానం పోతుంది.
ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే ఇంకా షురూ చేసింది జడ వేయడం.
ఏమి లేవు, అన్నీ విడిపోయినా కొన్ని తోకలు మాత్రం ఉన్నాయి.
వావ్ మమ్మీ ఇట్లా బాగుంది చూడు, ఇది ఇట్లా వచ్చి ఇది ఇట్లా వచ్చి ఇది ఇట్లా వచ్చి చూడు బాగుంది కదా.
ఇది ఇట్లా వచ్చి ఇది ఇట్లా వచ్చి ఇది ఇట్లా వచ్చి చూడు బాగుంది కదా.
అమ్మ
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మ చిక్కు తీయి ఫస్ట్ మంచిగా.
లోన వెళ్తున్నా. బాగుందా?
ఇవేంది మమ్మీ ముసలిదానిలాగా.
ఇదేం ముసలామా.
చీ నాకు బాగాలేదు, తీ తీ అల్లు చీ తీ, వద్దు వద్దు తీసే అల్లింది పో.
బాగుంది, అల్లుతున్నా అందుకే. చూడు జడ ఎంత మంచిగా వస్తుంది.
బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఫ్రెండ్స్ నాకు వీడియో పట్టుకోవడానికి ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకోసం మాట్లాడి ప్రాబ్లం. అక్కడ లాంగ్ పెట్టి చేయొచ్చు వీడియోస్, బట్ మా సౌండ్ వింటే మాకు మైక్లో కదా, అందుకే.
ఓకేనా?
ఎయ్యి ఎయ్యి చూస్తా.
బాగుందిగా.
అందమైన కుందన. మమ్మీ ఫోన్లో ఒకలాగా అద్దంలో ఒకలాగా ఉంది మమ్మీ. ఎబ్బే నాకేం నచ్చలే.
అద్దం ఫోన్ వెనకాల పెట్టు.
చి బాలే తీ మమ్మీ, నాకు నచ్చలే. తీ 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 మంచిగా రాదు మమ్మీ వేసేదేదా.
అయితే ఇంకా నువ్వు వేసుకోవాలి ఇప్పటి నుంచి, నేను వేయను, సరేనా?
అబ్బా.
ఏం జడేయాలి చెప్పు ముందుగా.
మంచి జడే,
మంచి జడ అంటే
మంచి జడే.
ఎట్లుంటుంది అది చెప్పు.
మమ్మీ నాకు ఐడియా లేదు, మనం ఫోన్లో చూద్దామా?
ఏంటిది చూడు, ఫోన్లో చూసి నువ్వు వేసుకో.
ఫోన్లో చూద్దాం. మమ్మీ ఇంకో ఈ హెయిర్ స్టైల్ చూడు,
చెప్పు. ఏ
ఇది బాగుంది కదా.
ఆమెకు ఎవరు వేస్తారు? ఆమెకు ఎవరు వేస్తారు? ఆమెకు జడ ఆమె.
వాళ్ళ హెయిర్ స్టైల్స్ వాళ్ళు వాళ్ళు సీనియర్స్ వాళ్ళు అట్లనే వేసుకుంటారు.
అందుకే నువ్వే వేసుకో ఇప్పుడు, అందుకే నువ్వే వేసుకో.
అయితే ఇది చూద్దాం, చూడు ఇది చూడు.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ దువ్వితే అటు అమెరికా ఒక సైడు, లండన్ ఒక సైడ్, ఒకటి ఉత్తరం ఒకటి దక్షిణం. చూడండి తలకాయ.
చూడండి ఫ్రెండ్స్, మరి చిన్నప్పుడు చిన్నపిల్లల్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది మీరు చెప్పండి ఫ్రెండ్స్.
అవును, బాగా సార్ చేసినందుకు ఈ మాత్రం ఉంది.
చేసిన
ముప్పై మూడు అంకాలు.
ఎవరైనా చూడండి ఫ్రెండ్స్, మీరే దువ్వుతుంటే ఇదేమి ఇటు పోతుంది, ఇదేమి ఇటు పోతుంది, ఇదేమి ఇటు పోతుంది. అందుకే నాకు నచ్చదు. ఏం వేస్తున్నా?
కూర్చాడు
కూర్చోడనా? కాదు మమ్మీ, ఇప్పుడు కుచ్చర్లు గిచ్చర్లు ఉన్నాయి, కుచ్చర్లు ఉన్నాయి. అమ్మా
ఇట్లా వేసుకో, మూడు రోజులు అయినా ఉండదు.
అవునా? మూడు రోజులు కూడదా?
అవును.
చూద్దాం ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ చూద్దాం మనం. మూడు రోజులు కూడదంట, మూడు నిమిషాలు ఉంటుంది గ్రేట్.
అవును చూడు ఎంత గట్టిగా ఉందో.
మూడు నిమిషాలు ఉంటుంది గ్రేట్. ఇంకా
ఒకటి వెనకోసారి తీస్తాను చూస్తారు అది ఎట్లా వేసిన.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకుంటారు మీరు ఎవరైనా కొత్త హెయిర్ స్టైల్ చూడు. ఇదిగోండి, బాగుందా?
మూడు రోజులు ఉంటుందా మమ్మీ? ఇది ఇట్లా అంటే ఊడిపోతుందా మమ్మీ?
మూడు రోజులు ఉంటా అని చెప్పింది, మూడు నిమిషాలు కాదు ఒక్క నిమిషం కూడా లేదు అసలు. ఇది కూర్చోడం అంటే.
పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఫోన్లో చూసి చూపెట్టినా కూడా వేయలేకపోతుంది.
నాకు వచ్చింది ఏదో ఒకటి వేసిపోతాయి.
సరే
అర్థమైందా? ఉంచుకుంటూ ఉంచుకో, లేకపోతే ఆడ బారేసుకో.
ఓకే ఓకే ఓకే. నిజమా?
చూపి
మమ్మీ ఒక పాట పాడవా?
ఏం పాట?
ఏదో ఒక పాట.
జుట్లు వేసుకుంటే పాట లేదే.
మళ్ళీ ఏం చేయడం మమ్మీ? స్టెప్పులో చేయడనా?
పప్పు జడ.
పప్పు చేయడనా? నేర్చుకోండి ఫ్రెండ్స్ పప్పు జడ మంచి మమ్మీ. ఇదేనా పప్పు జడ?
ఓకేనా?
ఎబ్బే చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీని జడేయమంటే ఏ మమ్మీ నీకు పఫ్ వేయడం కూడా రాదా మమ్మీ?
చూడు బాగుందా? ఇగోది ఇది ఇంతకంటే మంచిగా పప్పు ఎవరు వేస్తారు?
ఇదే మమ్మీ ఇట్లా పోయింది.
అవునా, అదే కొత్త మోడలు. పప్పు పప్పు లాగానే ఉండాలి, ఉప్పు ఉప్పు లాగా ఉండాలి. పప్పు పప్పు లాగానే ఉండాలి, ఉప్పు ఉప్పు లాగా ఉండాలి. చూడుగో ఇది పప్పు ఉప్పు, అది ఉప్పు.
ఇబ్బే కాదు అదే, ఇబ్బే కాదు అదే
ఇది పప్పు ఉప్పు, అది ఉప్పు.
కాదు, ఏదో పిచ్చుకల గూడు పెట్టినట్టే ఉంది సేమ్.
అది చెప్పినగా అది వాడు బాబుమోహన్ అంట చూడు, అప్పుడు బుస్సు ఇప్పుడు తుస్సు
అమ్మ
అప్పుడు బుస్సు, ఇప్పుడు తుస్సు.
అన్నట్టు, ఇప్పుడు పప్పు అప్పుడు ఉఫ్ఫు.
కాదు మమ్మీ, ఇప్పుడు టైం ఎంత అయింది చెప్పే?
ఎంత అవుతుంది మరి నీకన్నా చెల్లు చెప్పు.
ఎంత అయింది మీకు కనిపిస్తుందా ఫ్రెండ్? ఫైవ్. మమ్మీ ఇప్పుడు టైం ఎంత అయింది మమ్మీ అసలు చెప్పు, ఎంత అవుతుంది?
Seven thirty.
Seven thirty.
కింద ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు టైం ఫైవ్ సెవెంటీన్ అవుతుంది కదా. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళేది కూడా లేదు మమ్మీ. చూడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళేది కూడా లేదు మనకి. ఇప్పుడు ఈ టైంలో మంచి మంచి స్టైల్స్ మెయింటైన్ చేయడానికి జడలు. పిచ్చిదాను నువ్వు వచ్చాను అట్లా.
మరి ఎందుకు
మమ్మీ ఎందుకు చెప్పనా, వచ్చాను కాసేపు నీతో ఆడుకుందామని.
అవునా?
గిట్రా మమ్మీ, నాకు నీకేం పని పాటలేవా?
పని పాట లేని మంగళంటే పిల్లి కలబడి నీలాంటి ఏ పని పాట లేక ఒక పిల్లి చేసుకుని దాని తలకాయ శుభ్రంగా గుండు గీకిన. ఎవడు? నీలాంటి.
నీలాంటి ఆ పిల్లి లేనట్టు నీలాంటి వచ్చి పిల్లి ఏం చెప్తావు వింటారు.
ఏ పని లేక ఇప్పుడు జుట్లే కానీ ఈ జుట్టు ఆ జుట్టు అంటే ఏ జుట్టు?
అన్ని జుట్లు వేయాలి. మీ ఫ్రెండ్స్ నార్మల్ జడ వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
మంచిది వే.
చూడు మంచిగా వచ్చింది. ఇంకేంది మళ్ళీ నేను ఇటు ఇది పట్టుకున్నాక అక్కడెక్కడ ఏడుదాడు మరి ఆవు.
ఇగో మళ్ళీ ఇది సైడ్ పోయింది.
వదులు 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 తీ.
బా చిక్కు తీ ఫస్ట్.
పోయిందిలే.
బా చూడండి ఫ్రెండ్స్, హెయిర్ మీకు కనిపిస్తుందా? ఇంతెంత హెయిర్ చూడండి.
గాలికి ఊగుతుంది చూడండి.
గాలికి ఊగదు, ఆడ ఉంటుంది స్తంభంలాగా.
ఇంత ఇంత హెయిర్ ఊడిపోతుంటాయి ఇంకా.
అందుకే ఒక జుట్లు వేయలేక గుండు గీకిద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్.
నువ్వు గీకించుకో ఫస్ట్.
గుండు గీకిచ్చి మూడు నామాలు పెట్టి వెంకటేశ్వర స్వామి నామం
సోది ఆపి నువ్వు వెయ్యి.
లేక గుండు గీకిద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. నువ్వు గీకించుకో ఫస్ట్. గుండు గీకిచ్చి మూడు నామాలు పెట్టి సోయాబు నువ్వు
సోదా
ఈ గుండుకు అంత సున్నం పెట్టి రెండు బొట్లు పెట్టి గాడిద మీద కూర్చోబెట్టి
ఎయ్యే ఎయ్యు అని చెప్పిన ఫస్ట్, ఎయ్యు అని చెప్పిన ఫస్ట్.
గాడిద మీద కూర్చోబెట్టి ఊరేగిచ్చి వదిలేయాలి.
బా
ఉండు
ఇంకో చూడండి ఫ్రెండ్స్, నేను చక్కగా దిగిందా.
దూతుంటే అట్లా ఇచ్చుకోతుంది, ఏం చేస్తా. దూనాడు బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. తలకాయ తీరట్ట అటు దూకినప్పుడు ఇటు పోతుంది, ఇటు దూకితే అటు పోతుంది.
నీ ఫస్ట్ దూడం రాదని చెప్పి ఒక్క జడ కూడా చక్కగా వేయలేకపోతున్నావు ఇంతసేపు.
ఈ తలకాయకి కూడా ఏడు జడ. ఓకే, ఇదే ఇది
నాకైతే అస్సలు నచ్చట్లే.
నీకు నచ్చిన నచ్చపోయిన వేస్తుంది. ఇటు పోతుంది ఎక్కడైనా.
ఎందుకు మమ్మీ నిజంగా కోపం వస్తుంది. వీడియో చేద్దామంటే నాకు చిరాకు, నిజంగా చిరాకు తెప్పిస్తుంది.
అవును, నాకెంత చిరాకు వస్తుంది చూడు. పని పాట లేక తెచ్చి వీటిని
ఈడ ఫస్ట్ ఇట్లా గట్టి పట్టుకొని ఎవరన్నా మంచి దువ్వుతారు.
వదులు వదులు. ఇగో అందుకని ఇప్పుడు చూసుకొని వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, జుట్టు ఏమంటే అసలు ఏమన్నా బాగుందా మీరు చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, జుట్టు ఏమంటే అసలు ఏమైనా బాగుందా మీరు చెప్పండి.
నాకైతే నచ్చలే.
మచ్చపో తిప్పి మళ్ళీ వేసుకున్నాం, సరేనా?
పోన్లే, ఇప్పుడు నైట్ పూట బయటికి ఏం వెళ్ళట్లే కాబట్టి
పోన్లే, ఇప్పుడు నైట్ పూట బయటికి ఏం వెళ్ళట్లే కాబట్టి.
మరి వెళ్ళినప్పుడు ఎందుకు ఇంతసేపు పెడుతున్నా నస్సా చెప్పు?
సర్దుకుంటా. నసలాగుందా మమ్మీ ఇదే?
బయటికి వెళ్ళినప్పుడు ఇంత ఎందుకు సోది?
నీకు నీకు ట్రైనింగ్ అవుతుంది కదా, ట్రైనింగ్.
నాకు ఏ ట్రైనింగ్ నాకు వద్దు.
ట్రైనింగ్ అవుతుంది కదా, ట్రైనింగ్. నాకు ఏ ట్రైనింగ్ నాకు వద్దు.
నేను కొత్తగా ట్రైనింగ్ ఏం తీసుకోవాలి?
చూడండి ఫ్రెండ్స్,
కొత్త ట్రైనింగ్ ఇసి చూడండి. ఈ ట్రైనింగ్ ఎప్పుడుదే.
ఫ్రెండ్స్ మా మమ్మీ ఇప్పుడు ఇట్లా వేసింది, నాకైతే నచ్చలే నిజంగా చెప్పాలంటే.
తర్వాత ఇప్పి మళ్ళీ మంచిగా వేసుకుంటుంది పూల గుచ్చాలు జడ.
కానీ ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఈ హెయిర్ ఇదంతా మనం ఫ్లక్కర్ పెట్టి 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 ఊడిపోయినది అనమాట.
అందుకే పెట్టొద్దండి, లక్కర పెడితే మొత్తం పిక్కులు పిక్కులు అవుతాయి అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు యా
అదే ఏది దీంట్లో రబ్బర్ బ్యాండ్ అల్లనే తోక పెట్టాలి నా తోక.
చూడండి ఫ్రెండ్స్, ఇంత హెయిర్ మొత్తం ఊడిపోతుంది.
ఇట్లా పెట్టుకోవాలి. చెవి కాడ ఒకటి
ఎయ్యి
బాగా
ఏం అవసరం లేదు, జుట్టు మొత్తం చెడిపోతుంది. అంటే నేనే చెడిపేసుకున్నానండి. మా మమ్మీ వేసింది, నేను సరి చేసుకున్నా. బాగుంది కదా. నైట్ పూటే కాబట్టి మా మమ్మీ బ్రతికిపోయింది, లేకపోతే నా
పోతుంది కుప్పలు కుప్పలే.
పెద్ద కవర్కే ఉంది ఫ్రెండ్స్ మా హెయిర్. మా మమ్మీది నాది ఊడిపోయి ఊడిపోయి దీనికి ఏం చేస్తే ఆగిద్దో కూడా తెలియట్లేదు. అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తానికి నా హెయిర్.
చూపి ఆ తోక, ఇది చూపి ఎద్దు తోక, ఎద్దు తోక ఇట్టే ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూసారా ఊర్లలో ఎప్పుడన్నా బండ?
ఎద్దు తోక, ఎద్దు తోక ఇట్టే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఊర్లలో ఎప్పుడన్నా?
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడన్నా చూసారా ఇలాంటి తోకని? ఎద్దు తోకలాగా ఉంది అచ్చం చూడండి. నేను ఎంత మంచిగా వేసినా బాగాలేదు బాగాలేదంట చూడండి ఎలాగుందో ఆవు తోకలాగా ఏలాడింది. ఇక చూడండి, వేసుకోవడానికి చేత కాదు కానీ అద్దంలో చూసుకుంటుంది చూడండి, కనిపిస్తుందా? చూడండి.
ఫ్రెండ్స్ ఫైనల్గా నా హెయిర్ స్టైల్ మమ్మీతో అటు ఇటు సతాయించి సతాయించి హెయిర్ స్టైల్ ఇదే వేసుకున్నా. నేను ఫస్టే అనుకున్నా అసలు ఈరోజు జుట్టే దూకోవద్దని, కానీ మమ్మీని కాసేపు ఆట ఆడుకుందాం అని చెప్పి ఫోన్లో చూపించినట్టు అలా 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 చూడమని చెప్పి పాపం ఆమెని ఇరిటేట్ చేసిన అనమాట. ఏం చేసినా ఇరిటేట్ చేసిన, పాపం వెళ్ళిపోయింది. ఇది ఫ్రెండ్స్ సాయంత్రమే కదా ఫ్రెండ్స్, ఎవరు చూస్తారు, మనం బయటకు కూడా వెళ్ళాగా. సో ఇది ఫ్రెండ్స్ చూసారుగా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, bye.